హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంటలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఓ హోటల్లో చాయ్ తాగిన మంత్రి పొన్నం ప్రభాకర్. జమ్మికుంట పట్టణంలోని డాల్ఫిన్ హోటల్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి సమోసాలు తింటూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం త్వరలోనే జమ్మికుంటకు వస్తానని, మార్నింగ్ వాక్లో పట్టణ ప్రజలను కలుస్తానని కాంగ్రెస్ నాయకులకు తెలియజేశారు. జమ్మికుంటకి మంత్రి పొన్నం ప్రభాకర్ రావడంతో కార్యకర్తల్లో మంచి ఉత్సాహంతో మంత్రి పొన్నంకు కరచాలనం చేస్తూ ఆనందించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెంట సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.